ఇప్పుడు చూడండి ఎయిర్పోర్ట్ మీకు కనిపిస్తుంది, ఎయిర్పోర్ట్ వ్యూ ఇది. Bengaluru international airport Kempegowda terminal one ఇది. మంచు పడింది చూడు రాత్రి. టాటా ఆల్ట్రోజ్లో ఈరోజు మన ప్రయాణం. ఎగ్జాక్ట్లీ టైం వచ్చేసి ఆరు అయితే అయింది. ఇప్పుడు నేను మా ఫ్రెండ్ రమ్తుల్లా, ఇదిగో ఇక్కడ చూడండి రమ్తుల్లా, నేను ఇద్దరు మేము ఈరోజు వచ్చేసి ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాం. మొత్తం ఈ మనం పోయే దారిలో అన్ని విశేషాలన్నీ మీకైతే చూపించేస్తా ఈరోజు. ఓకే, ఇది రింగ్ రోడ్ అనమాట. ఇప్పుడు వేంపల్లి రింగ్ రోడ్లో ఉన్నాం మనం. రింగ్ రోడ్లోనే మనం మదనపల్లి రోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు రాయచోటిలోకి ఎంటర్ కాకుండా మనం అయితే ఇక్కడ రైట్ అయితే తీసేస్తాం. మనం బైపాస్ అయితే పోతున్నాం, టౌన్లోకి ఎంటర్ కాకుండా పోవచ్చు. మా లారీ చూడు దుమ్ము లేపుకుంటూ వస్తాడు, సార్లో వచ్చినట్టు వస్తుంది బండి. అది టైం చూడండి, అప్పుడు ఆరు అవుతుంది, ఇప్పుడు ఆరు నలభై అవుతుంది. ఇప్పుడు దగ్గర దగ్గర గుర్రంకొండ దగ్గరికి అయితే వచ్చాము. ఇప్పుడు నేను వచ్చేసి ఇప్పుడు మనం ఆంధ్రాలో అవుతున్నాం. ఇప్పుడు మనకి ఎదురు కనపడే కర్ణాటక బార్డర్ అనమాట. కర్ణాటక స్టేట్ వాళ్ళ యొక్క బోర్డు కానీ కనిపిస్తుంది చూడండి గ్రీన్ కలర్లో. మనం ఇక్కడ నుంచి ఇంకా బెంగళూరుకి వచ్చేసి నూట ఇరవై కిలోమీటర్ అవుతుంది. మనం ఎయిర్పోర్ట్ కాబట్టి కొంచెం మనం షార్ట్ కట్ వెళ్తాం, ఒక పది కిలోమీటర్ అటు ఇటు వస్తుంది. ఓకే, ఇప్పుడు మేము రాయచోటి నుంచి ఇక్కడికి రావడానికి మాకు కనీసం అంటే రెండు గంటల దగ్గర దగ్గర టైం అయితే పట్టింది. ఎందుకంటే మేము అదే టిఫిన్ అయితే చేసాం. మిగతాది మీకు చూపిస్తాము. షెల్ పెట్రోల్ బంక్లో అయితే ఉన్నాను. ఈ షెల్ పెట్రోల్ బంక్ అనమాట. ఎందుకంటే ఇక్కడ కర్ణాటకలో డీజిల్ చూడండి ఎనభై తొమ్మిది పాయింట్ ముప్పై ఉంటుంది, చాలా రేట్ తక్కువ అనమాట. మనం ఇక్కడ షెల్ వచ్చేసి ఆయిల్ మార్చుకున్న labour charge free, air free, cleaning free అన్నీ ఉన్నాయన్నమాట. అన్ని ఫెసిలిటీ పెట్టినారు వీళ్ళు షెల్ వాళ్ళు. మనం ఇంకా ముందరికి వెళ్దాం, గాలి పట్టుకుందాం. చూడండి ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఎయిర్ ఉంది, నైట్రోజన్ అనమాట. ఇది వచ్చేసి ఎయిర్, అది వచ్చేసి నైట్రోజన్. మనకి ఏది కావాలంటే పడతారు. ఇప్పుడు ఇది ఇది వచ్చేసి హెచ్ క్రాస్ నుంచి మనం దేవనహల్లి వే ఎయిర్పోర్ట్ అనమాట. ఎయిర్పోర్ట్కి షార్ట్ కట్ వే. మనం ఇట్లా బెంగళూరు టౌన్ నుంచి పోకుండా అయితే షార్ట్ కట్లు అయితే అక్కడికి వెళ్ళిపోతున్నాము. చూడండి వృక్షాలు ఎలా ఉన్నాయో, ఎక్సలెంట్గా ఉన్నాయి చూడండి. లెఫ్ట్ తీసుకున్న తర్వాత నేరుగా కొంతమంది అయితే వెళ్ళిపోతా అంటారు, అటు వెళ్ళకూడదు. చూపిస్తా చూడండి వెళ్ళిపోయే వాళ్ళను. చూడండి ఇప్పుడు అక్కడ వెహికల్ పోతాను కదా, వాడు అక్కడ ఆగకుండా వెళ్ళిపోతాడు. మామూలుగా అక్కడైతే ఆగి మనం స్లిప్ తీసుకుంటేనా మనం తిరిగి వచ్చేటప్పుడు మనకైతే ఛార్జ్ అయితే బేడ్ అనమాట. ఇక్కడ ఆగి ఈ టోల్ బూత్ దగ్గర ఆగి టోల్ ఈ టోల్ బూత్ దగ్గర అయితే మనం అనేది ఆగాల, ఆగి స్లిప్ అయితే తీసుకోవాలన్నమాట. స్లిప్ తీసుకున్నాక మళ్ళీ తిరిగి యూటర్న్ వస్తాం కదా, యూటర్న్ వచ్చినప్పుడు మనకైతే డబ్బులు అనేవి కట్టుకోవాలన్నమాట టోల్ గేట్లో నుంచి. ఇప్పుడైతే నేను నేషనల్ హైవేలో నుంచి మామూలు ఎయిర్పోర్ట్ రోడ్ అనమాట. ఇది ఎయిర్పోర్ట్ రోడ్లోకి అయితే వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి మనకు స్పీడ్ లిమిట్ అనేది ఉంటుంది.
ఓ ఇక్కడ స్పీడ్ లిమిట్ వచ్చేసి ఒక చోట అరవై ఉంది, ఇప్పుడు నేను ఇక్కడైతే ఎనభై అంటున్నాను చూడండి. మన పోయే దారిలో బండి అయితే ఆపకూడదు. మనకు ఎడం పక్క అయితే కనిపిస్తాను చూడు, మొత్తం పార్క్. అంటే మనం వేరే కంట్రీలో మామూలుగా ఫారిన్ కంట్రీ ఎట్లుంటుందో అట్లా ఉంటుంది అనమాట. ఇది బెంగళూరులోని కెంపేగౌడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దారి అనమాట. ఇప్పుడు మనం పోవాల్సింది వచ్చేసి టెర్మినల్ వన్ కాబట్టి మనం లెఫ్ట్ సైడ్కి అయితే ఉండాలి. టెర్మినల్ టూ వచ్చేసి డైరెక్ట్ స్ట్రైట్ ఉన్నది. ఇక్కడ మనకు చెక్కింగ్ అంటే చెక్కింగ్ అని చెక్ చేయరు, జస్ట్ అక్కడ సార్ వాళ్ళు ఉంటారు, ఆర్మీకి సంబంధించిన వాళ్ళు. ఎందుకంటే ఇప్పుడు ఎయిర్పోర్ట్ మొత్తం తనిఖీలు చేస్తుంటారు కదా, ఏదన్నా వాళ్ళకు అనుమానం తగిలితే ఖచ్చితంగా బండి అయితే సైడ్ పెడతారు. ఇక్కడ అటు లెఫ్ట్ అయితే పోవాలా, మనం ఎవరైనా దిగే వాళ్ళు ఉంటే మన కిందనే పోవాలన్నమాట. టెర్మినల్ వన్లోనే మళ్ళీ రెండు ఉన్నాయన్నమాట. ఎందుకంటే ఇక్కడ పార్కింగ్ అయితే పే చేయకూడదు, పే చేయాల్సిన అవసరం లేదు. వెళ్ళే వాళ్ళకైతే పైన గుండా వెళ్ళి అక్కడ మనం ట్రాప్ చేసి వచ్చేయచ్చు. కింద అయితే మనం ఖచ్చితంగా పార్కింగ్ చేసుకొని మనం ఎవరైతే వస్తారో వాళ్ళు రిసీవ్ చేసుకోవడానికి పార్కింగ్ అయితే పెట్టాల్సిందే, లేదంటే ఇక్కడ బండిలో లాక్కెళ్ళిపోతారు. అంటే ఎయిర్పోర్ట్ రోడ్డు ఎట్లుందో మెరుస్తానే రోడ్లు, పాలేసి పాలు ఎత్తుకోవచ్చు అనుకో, అట్లా ఉంటాయి.
తాజ్ హోటలా?
అది వచ్చేసి తాజ్ హోటల్ అక్కడ ఉండేది మన తాజ్ హోటల్. ఓకే, ఇంకా మనం టెర్మినల్ టూ పోవాలంటే స్ట్రైట్ వెళ్ళిపోవాలా. మనకైతే ఇప్పుడు మనం టెర్మినల్ వన్ పోవాలి కాబట్టి మనం ఇక్కడ లెఫ్ట్ తీసుకుంటున్నాము టెర్మినల్ వన్కి. ఇక చూడండి టెర్మినల్ వన్ మీకు కనపడుతుంది మొత్తము. దీని రూపురేఖలన్నీ మార్చేశారనమాట మనకి. ఇప్పుడు ఇక్కడ మనం పార్కింగ్ పెట్టుకోవాలి ఒక కారును. ఇది వచ్చేసి వచ్చిన వాళ్ళను వచ్చిన ఎక్కించుకొని వెళ్ళిపోవడం అనమాట. ఇది మనమైతే కార్ పార్కింగ్ పెట్టుకోవాలి. పార్కింగ్ అయితే లేదు, మనం పార్కింగ్ వచ్చేసి అక్కడే డిపాచర్ దగ్గర ఉందంట. అరవైలు జస్ట్ రావడం ఎక్కించుకొని పోవడం దానికి మాత్రమే ఉందంట. మనం ఇప్పుడు రైట్కి అయితే వెళ్ళిపోతాం పార్కింగ్ లేకి. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ టెర్మినల్ టూ అదే వెదురు బొంగులతో తయారు చేసింది అనమాట. అక్కడ కనిపించే టెర్మినల్ టూ మొత్తం వెదురు బొంగులతో. ఇంకా ముందర లెఫ్ట్ తీసుకోమని చెప్తున్నాడు. ఇప్పుడు చూడండి ఎయిర్పోర్ట్ మీకు కనిపిస్తుంది, ఎయిర్పోర్ట్ వ్యూ ఇది. Bengaluru international airport Kempegowda terminal one జెండా ఉన్నా చూడండి ఎదురుగా, చాలా పెద్దది అనమాట చూడ్డానికి. కార్ పార్కింగ్ అయితే ఇక్కడ దొరికింది. ఇవన్నీ కార్ పార్కింగ్ ఉంటాయి. ఇదంతా బి సిరీస్. ఇక్కడ వచ్చేసి మనకు ఇవి ఉంటాయి అనమాట, ఏబిసి అని. పి అంటే మన పార్కింగ్ ఎక్కడ పెట్టాము అనే దానికి. ఈ అక్కడ కనిపిస్తే మొత్తం ఎయిర్పోర్ట్. అక్కడికి ఇక్కడ నడుచుకుంటే ఇట్లా లిఫ్ట్ నుంచి వెళ్ళిపోదాం.
పైన
మనం ఇప్పుడు లిఫ్ట్ అయితే ఎక్కబోతున్నాం. ఇక్కడ నొక్కు భాష, రెండు లిఫ్ట్లు ఉన్నాయి వచ్చేకి పోయేకి. ఎక్కేసి మనం ఒకటే అంటే ఒకే ఫ్లోర్ అయితే ఒకటి నొక్కాల. ఎంతమంది పడతారు ఇక్కడ? బెడ్రూమ్ అనేటి ఉన్నది లిఫ్ట్ ఇది. ఇప్పుడు మనం వచ్చేసాం. మనం నడుచుకున్నానే అవతలకి వెళ్ళిపోవచ్చు.
మామూలుగా అయితే మెటికలు ఉంటాయి, మెటికలు లేకుండా ఈ చూడండి ఇంకా నేను కూడా పోతా అంటాను. ఇట్లా పోయే వాళ్ళకు అది వచ్చే వాళ్ళకు.
అంటే.